24వ సంవత్సర వార్షికోత్సవం సందర్భంగా మా రెడ్డి కాలనీలోని మహిళలకు శిక్షణ ట్రైనింగ్ ప్రోగ్రాం 2 సంవత్సరాల క్రితం ప్రారంభం చేసినారు వినయ్ కుమార్ గారు. రెడ్డి కాలనీలో వాళ్ళు సంస్థ ప్రారంభించినప్పటి నుండి చాలామంది ఒక టీంకు 25 మెంబర్స్ రకంగా ఇవ్వడం జరుగుతుంది ట్రైనింగు. మన పట్టణ ప్రజలే కాకుండా మహిళలు, పల్లెట గ్రామీణ ప్రాంతాల మహిళలు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము. ట్రైనింగ్ ప్రోగ్రాం బ్యాగులు హైదరాబాద్ లెవెల్లో, కార్పొరేట్ లెవెల్లో ఉన్న బ్యాగులు తయారు చేసి మెటీరియల్ ఇచ్చి నేర్చుకునే విధంగా వాళ్ళు నైపుణ్యాన్ని చేస్తున్నారు. ప్రతిసారి 25 మంది గ్రూప్ బ్యాచ్గా ఉంటుంది. ఇంకా ఎవరన్నా ఈ ప్రోగ్రాం చూసి మన వినయ్ కుమారు, వెంకట్రావు గారు ఉన్నారు, వారిని సంప్రదించవలసిందిగా కోరుతున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన మా గౌరవ మన దోమల రమేష్ గారు, సుధీర్ గారు, వెంకట్రావు గారు ఈ కార్యక్రమం సహకరించిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన వినయ్ కుమార్ గారు ఈ 2 సంవత్సరాల నుంచి చాలామంది దాదాపు ఒక 150 నుంచి 200 మంది మధ్యలో ట్రైనింగ్ ఇచ్చినారు. వీళ్ళందరికీ వాళ్ళు చాలా చాలా మధ్య మధ్యలో పెట్టుకొని వాళ్ళు స్వయం ఉపాధిగా పొందుతున్నారు. వాళ్ళు కూడా సొంతగా పెట్టుకుంటున్నారు వాళ్ళు కూడా. అదేవిధంగా దీనికి ఈ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో ఉంటుంది ట్రైనింగ్ సిస్టమ్. అదేవిధంగా PMGP central scheme ఉన్నది. వాళ్ళు మహిళలు ఎవరన్నా ఉండే వాళ్ళు 18 సంవత్సరాల తర్వాత ఉన్నవాళ్ళు వాళ్ళు ఈ PMGP ఆధ్వర్యంలో ఇంటర్వ్యూలు ఉంటాయి. దాన్ని నమోదు చేసుకొని లోను పద్ధతిలో తీసుకునే పద్ధతి ఉంటుంది. ఇలా డిస్టిక్ ఇండస్ట్రియల్ ఆఫీస్ మంచిర్యాలలో అయింది కాబట్టి DIC జిల్లా పరిశ్రమల కేంద్రం ఆధ్వర్యంలో అశోక్ గారు, ఐపీ గారు ఉంటారు. వారికి సంప్రదించి కూడా మీరు 7th 8th చదివిన వాళ్ళు ఉంటే, అంటే నుండి స్టార్ట్ అవుతుంది, వాళ్ళు చదివిన వాళ్ళు ఉంటే వాళ్లకు మనకు 25 lakhs నుంచి లోన్ ఉంటుంది. 5 లక్షలు, 10 లక్షలు, 15 లక్షలు ఇట్లా కూడా ఉంటుంది. వాళ్ళు స్వయంగా పెట్టుకొని వాళ్ళు ఉపాధి ఇచ్చేదాన్ని వాళ్ళకి వాళ్ళే కాకుండా వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళకు కూడా ఉపాధి కల్పించినట్టు అవుతుంది. దీనికి బ్యాంక్ కన్సల్ట్ ఉంటుంది. దాని త్వరలో ఇంటర్వ్యూలు కూడా ఉన్నాయి. ఎవరన్నా దీని వచ్చిన వాళ్ళందరూ ఇది నమోదు చేసుకోవాల్సిందే వారు కోరుతున్నాం. అదే గవర్నమెంట్ స్కీమ్ కూడా చాలా ఉన్నాయి, వాళ్ళు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎప్పుడన్నా అవసరం ఉన్నప్పుడు వాళ్ళు చేసుకోవాలనుకుంటే, లోన్ తీసుకోవాలని ఉంటే మా వెంకట్రావు గారు కానీ మమ్మల్ని సంప్రదించితే వాళ్ళకు మేము గవర్నమెంట్ తరఫున రుణం ఇప్పిస్తామని చెప్తున్నాం, హామీస్తున్నాం. అదేవిధంగా గవర్నమెంట్ ఎమ్మెల్యే దృష్టికి, ఎంపీ దృష్టికి తీసుకెళ్ళి వారి లోన్ కూడా ఇప్పిస్తాం. ఇటువంటి ట్రైనింగ్ సెంటర్లు ఇంకా మీరు మీ దగ్గర ఉన్న వాళ్ళందరికీ చెప్పి వాళ్ళందరినీ చైతన్యపరిచి వాళ్ళు కూడా ట్రైనింగ్ చేసే విధంగా తెలుసుకోవాలని చెప్తున్నాం. అదే గ్రామీణ ప్రాంతాల్లో చాలామంది నైపుణ్యం పని లేక ఖాళీగా ఉన్న వాళ్ళు కూడా నేర్చుకోవాలి. నేర్చుకుంటే మగవాళ్ళ మీద ఆధారపడకుండా మేము కూడా స్వయంగా కృషితో మేము పట్టుదలతో చేస్తామని వీళ్ళు ముందుకు వచ్చినందుకు వాళ్ళకు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాము. మీ బంధువులందరూ కూడా ఇటువంటి శిక్షణలో పాల్గొని వాళ్ళను కూడా ఇంకా ముందు ముందు తీసుకురావాలని, ఇటువంటి శిక్షణ తీసుకురావాలని వాళ్ళను కోరడం జరిగింది.